హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం స్పెషల్గా మనం గుగ్గులు చేయబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా గ్యాస్ సెట్ చేసుకొని ఫిఫ్టీన్ సెకండ్స్లో ఇలా మనం ఇట్లా పెట్టేసుకోవాలి. అయితే దీంట్లో ఆయిల్ ఉందా?
ఉమ్.
ఇంత హైట్గా పెట్టేసారు ఎందుకు? ఈ ఆయిల్ ఎలా పోసుకోవాలో మనకి అర్థం కావట్లేదు అనమాట. చూడండి, మనకు కావాల్సినంత ఆయిల్ ఇక్కడే పోసుకోవాలి, లేకుంటే గుగ్గులన్నీ బిత్తర బిత్తరగా అయిపోతాయి అన్నమాట. అవునా కదా? పెట్టేసాం. ఇంకా కొద్దిగా నూనె వేడైన తర్వాత మనం వచ్చేసి ఉల్లిగడ్డలు పోసుకున్నాం కదా, నువ్వు అక్కడే ఉండదు, నేను పైకి లేస్తా, ఏం టెన్షన్ పడక కెమెరామ్యాన్. ఈ ఆనియన్ సన్నగా కోసుకున్నాం కదా, ఇప్పుడు ఇట్లా విచ్చ తీసి విచ్చ తీసి వేయాలన్నమాట. ఆటోమేటిక్గా వేగితే అవే మెత్తగా విడిపోతాయి అనమాట.
నూనె వేసిన
సో ఫ్రెండ్స్ చూడండి, నూనె కూడా చిటపటలాడుతుంది. ఇక వేసేద్దాం ఉల్లిగడ్డలు ముక్కలు.
వేసేద్దాం ఉల్లిగడ్డ ముక్కలు.
ఓకేనా? సర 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 అంటే నువ్వేం దగ్గరికి ఏం రావాల్సిన అవసరం లేదు,
వావ్, బ్యూటిఫుల్.
అంత దూరం రావాల్సిన కూడా అవసరం లేదు. ఈ గిన్నెలోని ఉల్లిగడ్డలు దీంట్లోనే ఖాళీ చేసేసాం అనమాట. సెకండ్ మనకి తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డ ఒకటి ఉంది కాబట్టి దీన్ని ఇలా తిప్పుకుందాము.
తమ్ముడికి నీళ్ళంటే ఇవ్వ గ్లాస్ తెచ్చి.
ఏం బా బాటిల్ దగ్గర బాటిల్ కొంచెం దూరవెచ్చంగా వేగితే మనం కూడా ఇప్పుడు మంట కొంచెం తగ్గిద్దాము, ఎందుకంటే ఈ చిటపట చినుకులు కళ్ళల్లో పడేటట్టుంది, అందుకనే.
మ్మ్. చిట్టపడి చినుకులు కళ్ళల్లో పడేటట్టున్నాయా? చినుకులు కళ్ళల్లో ఎందుకు పడతాయి?
ఇవి నూనె చిటుకులు, నూనె చిటుకులు
ఓకే ఓకే,
కనపడదు, సౌండ్ రావట్లే టపా టపా అని.
వస్తాను. ఎందుకు అట్లా సౌండ్?
అందుకని వేగాలి ఇంకా ఏమవుతుంది చాలు, వేగాలి కదా, అందుకే వెయిట్ చేయాలి.
ఏగినాయా? ఇంకా ఏగని.
తాలింపు వేయాలన్నా తాలింపు గింజలు కావాలి.
Coriander leaf
Coriander leaf, cauliflower
ఎందుకు గింజలు?
అవసరం లేదు కదా, ఉప్పు వేయాలి, సాల్ట్.
సాల్ట్ అయితే గీలుతుంది కరీఫాకే ఊరికే.
ఓ వంట మాస్టర్కి వంట విమర్శిస్తుంది.
నువ్వు కరివేపాకు మరింత.
కరివేపాకు మరింత అంటే కాకు. ఆ గుగ్గులు పక్కది దాన్ని దాటుకుంటా చేసుకుంటా.
దాటినా దాటినా ఉంటుంది అండి.
కట్టి కట్టి
ఆటం పడుతుంది కెమెరాకి మీ మమ్మీ. మీ మమ్మీ పిలకేసుకుంది పిలక.
ఇంకా ఐదు నిమిషాలు పడుతుంది
కట్ చేసానా?
ఉంచు
ఉంచు, నేను పట్టుకోవద్దు.
పట్టుకో. ఏంది
ఏమి
ఉల్లిగడ్డ ఉడకలేదు, ఉల్లిగడ్డ ఉడకలేదు.
ఇంకా ఉడకలే, ఎంత ఎంత మంట పెట్టినా ఉడకలేదు. సన్నగా కొయ్యాలి నువ్వు. అవి ఇట్లా ముక్కలు ముక్కలు కొయ్యకూడదు, బద్దలు బద్దలుగా తరుక్కుంటూ వస్తే అవి తింటే టేస్ట్గా ఉంటాయి.
నా చేతగా నాకు అంతే వస్తే.
ఇట్లా నువ్వు ఇట్లా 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 ఒక ఆకారం లేకుండా కోస్తే ఇట్లానే ఉంటుంది అనమాట.
ఓహో సరే, బ్రేక్.
బ్రేక్ ఎందుకు ఎక్కడో ఉండాల్సిన దాన్ని నువ్వు చేసే ప్రతి పని
మర్చిపోయి మళ్ళీ స్టార్ట్ అయింది. మళ్ళీ దాన్ని యాడ్ చేసుకోవాలి కదా నువ్వు.
ఎట్లా యాడ్ చేస్తావు?
చేయలేవా?
ఏమి యాడ్ చేసేది
సరేలే, నువ్వు పక్క పో.
ఏమంటున్నాడు?
పిచ్చిబా పిచ్చిబా అంటాడు.
ఇది వచ్చేసి కరివేపాకు అనమాట. ఇవి వచ్చేసి మాకు మా తోటలో పండాయి అనమాట. అందుకని ఇంత ఆకు ఉంది మన దగ్గర కరివేపాకు స్మెల్ కోసం. అలానే కరివేపాకు ఎక్కువగా తినడం వల్ల కిడ్నీలలో రాళ్ళు కూడా కరిగిపోతాయంట. అందుకేనా కరివేపాకు ఎప్పుడన్నా మీకు అన్నంలో తినేటప్పుడు కర్రీలో వస్తే మీరు ఖచ్చితంగా దీన్ని తినడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మర్చిపోయాను, కళ్ళకు కూడా చాలా మంచిదంట, సరేనా?
హెయిర్కి, జుట్టుకి
నేర్కేమ్మా నాకు తెలియదు. ఎవరు అరిచేది?
ఆవులు తీసుకుంటా వంటలు చేయి. నీ ఆవులు ఇంత దాంట్లో పోయి పడతా, అది మెట్ట తినాలా?
ఆవులిస్తే దాంట్లో పడదు, తుమ్ముతే పడుతుంది.
అయ్యో, what you logic. Claps.
ఏ ఎవర్రా మీరు పిల్లకాయలు?
ఏగినాయా? చూడొచ్చా మేము దాంట్లో వేసే ఇంకా
కచ్చి కచ్చి కరివేపాకులు వేసుకొని తింటారా?
అది ఆపాలా?
చూడండి ఫ్రెండ్స్, గుగ్గుల కొండ ఇది. చాలా చాలా గుగ్గులు ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ ఒక కేజీ ఉంటాయి, ఇవి కేజీ పైన ఉంటాయి.
తొక్కు చేస్తా కెమెరా సగమే కాదు.
ఈ యొక్క ఈ గుగ్గుల కొండలో ఉన్న గుగ్గులన్నీ దీంట్లో వేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, దగ్గరగా ఇలా ఈ విధంగా వేసుకుంటూ రావాలన్నమాట. ఆల్రెడీ మనం దీంట్లో సాల్ట్ అవన్నీ వేసిన తర్వాత అవి కనపడతా. హలో, నేను కంకరమైన కంకరమైన ఎట్లా కనపడతాయి?
కనపడుతున్నాయి.
అయ్యా నాకే నువ్వు వంట మాస్టర్కి వంటలు నేర్పిస్తే నువ్వు కష్టపడుతుంది.
గుగ్గుల సామ్రాజ్యం ఇది అనమాట. ఇదేం లే, ఎల్లిపాయలు ఇలాంటివన్నీ వేసుకుంటే బాగుంటుంది.
ఎండుమిర్చి వేయలే, ఎండుమిర్చి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి ఉంది, పచ్చిమిర్చి ఉంది, కానీ నువ్వు రెండు యాడ్ చేయలే. అంతేనండి, పక్కగా తీసి పెట్టుకోవాలి, లేకపోతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలని చెప్పండి. ఏ అంతే, స్టవ్ ఆఫ్ చేసుకొని మనం
ఓకే, అంతేనండి. స్టవ్ వేసి ఆఫ్ చేసుకొని మనం దాన్ని ఒక ప్లేట్ వేసుకోవాలి.
ప్లేట్ ఎందుకు నువ్వు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని టేస్ట్ చేయ్యా.
ఓ మనకి ఈ ప్లేట్ చాలా మన స్టైల్కి. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎంతో ఇష్టమైన గుగ్గులు తయారీ.
ఆగాయి కానట్లేదు.
అది సాల్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి మీరు, ఇది కొంచెం సప్పుతుంది అనమాట.